సాల్ట్ ఉందమ్మా, సాల్ట్ సాల్ట్.
నీకేంటి రెండు కూరలు వేసారు?
ఇది చికెన్ కర్రీ, ఇది ఫిష్.
ఆహా, బిర్యానీలో ఫిష్ పులుసు.
ఆహా, చికెన్ గ్రేవీనే ఫిష్ ముక్కలు వేసింది.
ఆహా, ఫిష్ ముక్కలు వేసిందా?
మజ్జిగన్నం తినేస్తున్నావు పొద్దున్నే చక్కగా.
గంజీని పెరిగేసావా?
గెంజిను.
రెండు పిండోడేలు పెట్టావు చక్కగా. ఇదేంటి మటన్ కర్రీ పొద్దున ఉండిందా?
Mutton curry.
Excellent combination ఇచ్చావు కదా.
ఆ పిండోడు నంచుకొని ఆ గింజన్నం తింటే కడుపులో చల్లగా ఉంటుందబ్బా ఈ ఎండాకాలం. ఎక్కడికేమో నీట్గా రెడీ అయిపోయావు.
షాప్ దగ్గరికి వెళ్ళి మెటీరియల్ తీసుకొని పని దగ్గరికి వెళ్ళాలి, అందుకని. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే 3 రోజుల తర్వాత కొంచెం కోలుకున్నా, అందుకని కడుపులో చల్లగా ఉండిద్దని గింజన్నం అయితే తింటున్నా.
చల్లబువ్వ.
గింజన్నం పిండోడం కాంబినేషన్ అయితే ఎక్సలెంట్. నార్మల్గా 2-3 తినేస్తాను, కాకపోతే కొంచెం తేడాగా ఉంది కాబట్టి ఏదో లైట్గా కొంచెం.
నేను మటన్ అయితే మామూలుగా ఇంకా ఉంది అన్నీ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత గిన్నెలన్నీ అదే ఖాళీ చేసి ఇక అంట్లు తోమేసుకున్నానండి. మామూలుగా ఉందని పెట్టా. ఆయన అయితే తినడు, మజ్జిగన్నంతో ఏం తినడు, కానీ నార్మల్గా పెట్టేసా. ఒకవేళ ఏమన్నా అడిగితే తింటే తింటాడు, లేకపోతే లేదని. ఇక అది ఆ పిండోడు నంచుకుని అది తినడమే ఘనకార్యం, ఎందుకంటే తినట్లేదు పెద్దగా 3 రోజుల నుంచి అసలు. ఇంకా నిన్నే ఒక చిన్న కోడిగుడ్డు అంత అన్నం తిన్నాడు, ఇక మళ్ళీ ఎక్కువ తిన్నా అరగదని చెప్పి. చాలామంది ఎండోస్కోపీ చేయించండి అని అంటున్నారు, కానీ ఎండోస్కోపీ చేయించేది కాదండి ఆయనది. ఇప్పుడు కడుపులో మంట వచ్చినా, గొంతులో మంట వచ్చినా, ఇంకా వేరే ఏదైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా ఎండోస్కోపీ చేయించవచ్చు. కాకపోతే ఆయనకి ఏంటంటే బ్యాక్ సైడ్ పట్టేసిద్దండి గ్యాస్ అనేది. ఇంకా ఆ బ్యాక్స్ నుంచి అలాగ ఫ్రంట్కి గుండెల్లో కొంచెంగా పట్టేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. అలా గ్యాస్ ప్రాబ్లం వచ్చినప్పుడు. నార్మల్గా అయితే బాగానే ఉంటుంది, ఏం కాదు. అయినా ఆయన లిమిట్గా తింటాడండి, ఏది పడితే అది ఏం తినేయడు. ఇక మేము ఇంట్లో వండుతాం కానీ అంత ఇదిగా ఇక పిల్లల కోసం ఎప్పుడైనా నేను తినాలనిపిస్తే నా కోసం తీసుకొస్తారు, కానీ ఏదో తినాలి అని చెప్పి ఇక తింటారు, కానీ అంత ఇంట్రెస్ట్ ఏమీ పెట్టడు ఆయన తిండి మీద, తక్కువే తినేది.
ఒక అయితే నువ్వు ఫాస్ట్గా రెడీ అయితే వెళ్ళొచ్చేద్దాం.
ఓకే, ఇంకా
పని దగ్గరికి వెళ్ళాలి, 2 రోజులు అయింది వెళ్ళలేదు.
అవును,
ఒకసారి పని దగ్గరికి అయితే వెళ్ళి
వెళ్ళి ఆ టైల్స్ ఎలా వేసారు ఏంటన్నది కూడా చూపిస్తామండి అక్కడ. అంటే మొత్తం వేసిన తర్వాత ఎట్లా ఉంటుంది అన్నది ఒకసారి చూపిస్తాం అనమాట. నేను ఇంక ఇంట్లో పనంతా అయితే నీట్గా క్లియర్గా సర్దేసుకున్నాను ఇల్లంతా చక్కగా. ఇంకా రెడీ అయ్యి ఇక పని దగ్గరికి, ముందైతే షాప్ దగ్గరికి వెళ్ళి వాష్ అదే బాత్రూమ్కి అవి బేషన్లు అవి తీసుకోవాలి, కమౌండ్స్ అవి తీసుకొని అప్పుడు పని దగ్గరికి వెళ్దాం.
ఓకే అయితే కానీ
సరిపోతాయి కదా,
బేషన్లు ఆ మెయిన్ వాల్స్ ఒకటి కొనాలి,
సరిపోతాయి ఆటలకి వెళ్ళి మరి.
సరిపోతాయిలే. వాటి వరకు తీసుకుంటే ముందు తర్వాత అవసరమైన మళ్ళీ తీసుకోవచ్చు. వెళ్దామా?
పద మరి.
ఓకే అయితే.
ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు బేషన్లు తీసుకుందామని ఇక్కడికి వచ్చాము పూజితాకి. మనకి ఎప్పుడు ఏవి ఎలక్ట్రికల్ సామానం కావాలన్నా సరే ఇక్కడికే వస్తామండి. మంచి రీజనబుల్ రేట్లు, ఐటమ్స్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే పూజితాకి వచ్చాము, ఖాళీ లేదు. ఇప్పుడైతే పని దగ్గరికి అయితే వచ్చామండి. ఇదిగోండి లోపల అయితే టైల్స్ వేశారు. ఇప్పుడు వాష్ ఏరియాలో వేస్తున్నారు. అంటే బాత్రూంలో కూడా లోపల బేసిన్లు అనేది బిగించిన తర్వాత వేస్తారనమాట. ఇది చూసారా ఫ్లోరింగ్ టైల్స్ బయట వాష్ ఏరియాలో వేయగానే మంచి లుక్ వచ్చింది ఇంటికైతే, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం ఈరోజు దీనిలోకి వెళ్ళి తీయడానికి అవ్వదు కాబట్టి కొంచెం మారిన తర్వాత రేపైతే క్లారిటీగా మొత్తం చూపిస్తాను. ఇదిగోండి టైల్స్ అయితే అద్దరిపోయినాయి అసలు, మంచి కళ వచ్చింది ఇంటికి. దీనికి వేపిస్తావా?
కమౌండా
ఏం అడిగావు నువ్వు నన్ను?
అదే దీనికే దానికి పెడతాం.
ఇదిగోండి లోపల అయితే ఒకసారి చూద్దాము టైల్స్. ఇది ఆల్రెడీ చూపించాను కదా, ఇంకా గట్టి మీద ఇదిగోండి ఈ కింద కూడా వేసాక మంచి లుక్ వచ్చింది అనమాట. ఇదిగోండి చూడండి, అదిగో గట్లు వేసేసారు. సీలింగ్ ఆల్రెడీ చూపించాను కదండి ఆ రోజు. ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంది సీలింగ్ కూడా. అదిగోండి ఇంకా లైట్స్ అవన్నీ ఫిట్ చేసిన తర్వాత సూపర్గా ఉంటుంది అనమాట. ఇదైతే బెడ్రూము. ఇదిగోండి చూసారు కదా, అంటే రెండు మోడల్స్ అయితే టైల్స్ తీసుకురావడం జరిగింది. ఇదైతే ఒక డిజైన్ అనమాట, ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు.
ఇప్పుడైతే లోపల మనం అక్కడ పని అది చూసి వచ్చాం కదండి. వాళ్ళైతే పని చేస్తున్నారు. ఇదైతే మనం సిమెంట్ కోసం అని చెప్పి అద్దెకి తీసుకున్నాము రూము. ఇది అప్పుడు చెప్పే కదా, 3000 పెట్టి అద్దెకి తీసుకున్నాము. ప్రస్తుతానికైతే మన పని ఇంకా అయిపోయింది కాబట్టి ఇక్కడ సిమెంట్ కట్టలు కూడా అయిపోయినాయి. ఇదైతే ఇంకా సోమవారం ఖాళీ చేపించేసేద్దాము. చేపించేసి అవి ఇచ్చేస్తే అయిపోతుంది. లేదంటే కనుక దీనికి మళ్ళీ 3000 అద్దె వేస్ట్ అండి ఇంకా. అందుకని చెప్పి ఇదైతే ఖాళీ చేపించేద్దాం అని చెప్పి చూస్తున్నాము. ఇక్కడ అన్నీ అయిపోయినాయి, తీపిచ్చేసేయాలి సోమవారం. ప్రస్తుతానికైతే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా వెళ్తా వెళ్తా ఒక 2 సిమెంట్ కట్టలు ఇలాగ చెప్పేసి వెళ్ళిపోదాం. ఇక
ఎక్కడికి వచ్చావు?
మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చామండి. నిన్న మా ఇంటికి వచ్చారు వాళ్ళు, ఈరోజు మేము వాళ్ళ ఇంటికి వచ్చాం.
ఎండ పడి తిరిగి తిరిగి తిరిగి
తిరిగి తిరిగి పని దగ్గరికి వెళ్ళి ఎండకి ఎండిపోయి అలిసిపోయి ఊరంతా తిరిగి వచ్చాం. మళ్ళీ అటు 2 దారులు లేవు, మొత్తం చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది.
దారిలేండి అన్నీ మూసేసారయ్యి.
ఈ పిల్లలందరూ ఎవరు స్కూల్కి వెళ్ళలేదు.
Hi friends.
Lakshmi చర్మ
Hi friends.
Pawan గాడు తినేసాడా?
అది కాదు.
మా ఇంటి బిర్యానీ.
ఏం తిన్నాడు?
మా నాన్న ప్రాణం తీసారంట బిర్యానీ తెచ్చే వరకు.
2 నిమిషాలు ఉండమనొచ్చు కదా.
ఆహా,
నీ ఫోన్లో ఫోటోలు తీసుకున్నట్టు కదా అప్పుడు పెట్టినప్పుడు,
తినేసా నువ్వు కూడా?
పిల్ల ఇంకా
సత్యవతికి పెట్టినప్పుడు ఫోటోలు తీసా.
వెయిట్ చేస్తున్నా ఎప్పుడు పెట్టిద్దని.
లేదో వేరే పనిలో ఉన్నారు.
ఇక్కడైతే మొత్తం రెడీ చేసిందండి
హాయ్ ఫ్రెండ్.
అరేంజ్మెంట్స్ అన్నీ.
ఎందుకమ్మా అందులో ఇందులో తీస్తున్నాం అదే.
పిల్లలు అయితే ఆకలి వేస్తుందని తినేసారంట. మేము వచ్చేసరికి అయితే లేట్ అయింది, ఒక గంట లేట్ అయిందండి పని దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి.
అవును, పెరుగు పెడతావా?
ఇంకా పిల్లలు తినేసారు ఆకలేసి.
దానిలో పెడతావా? చెప్పులేసుకుంటా.
అబ్బా,
ఈడొక్కడే ఉంటాడు మాట
ఎవరు తింటారు పెరుగు ఇప్పుడు?
ఆయనకి.
నువ్వు తింటావే పెరుగు?
మేమెవరం తినం ఆయనకే.
అసలే ఒంట్లో బాగాలేదు.
నందిని పెట్ట, నందిని నాన్నకన్నా.
రా తినేద్దాం.
కదా లెగు.
నువ్వు అటు వెళ్ళిపో.
ఎవరు?
నువ్వు
ఏ నీకేమైంది, పడుకుంటావు? తినేసి పడుకుందిలే.
అరేంజ్మెంట్స్ అన్నీ.
ఎందుకమ్మా అందులో ఇందులో తీస్తున్నాం అదే సేమ్.
పిల్లలు అయితే ఆకలి వేస్తుందని తినేసారంట.
హాయ్ ఫ్రెండ్స్.
మేము వచ్చేసరికి అయితే లేట్ అయింది, ఒక గంట లేట్ అయిందండి పని దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి.
అవును, పెరుగు పెడతావా?
ఇంకా పిల్లలు తినేసారు ఆకలేసి.
దానిలో పెడతావా? చెప్పులేసుకుంటా.
అబ్బా,
ఈడొక్కడే ఉంటాడు మాట
ఎవరు తింటారు పెరుగు ఇప్పుడు?
ఆయనకే.
నువ్వు తింటావే పెరుగు?
మేమెవరం తినం ఆయనకే. అడిగి
ఏ
వెళ్ళి తేనే మజ్జిగ తాగుతా, అసలే ఒంట్లో బాగాలేదు.
నందిని పెట్ట, నందిని నాన్నకన్నా.
రా తినేద్దాం.
కదా లెగు. తాత లెగు.
ఉండు, వచ్చారా వీడియో తీయాలా?
ఏం స్టాచ్యూలో ఉండిపోయావు?
కాదు అయ్యా పేపర్సే చేస్తాను.
వచ్చారా వాళ్ళు?
ఎవరు ఆగనే బాబు కాగితాలు వస్తుంది.
వచ్చారా?
అలా పెట్టాలా ఫోన్లో?
పెనన్న.
సాయంత్రం అయితే 5 అయిందండి టైము. మళ్ళీ పని దగ్గరకు వచ్చేసాము మేము. పని అయితే ఇంకా అవ్వలేదు, చేస్తున్నారు. ఇక మా ఆయన అయితే ఆ చివర ఉండి దగ్గరుండి చూసి చేపించుకుంటున్నాడు, ఏమన్నా తేడాలు ఉంటాయి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే బయలుదేరి వెళ్ళాలి. ఇలాగ ఇంకా టైల్స్ వాళ్ళకి రేపు ఒక్కరోజు పని ఉండిద్ది. చూద్దాం ఇంకా ఇవాళ ఎంతవరకు అయిద్దో. ముగ్గురు అయితే వచ్చారు టైల్స్ వాళ్ళు ఇవాళ.
బండి మీద.
అదే రెండు మిక్సింగ్ చేస్తూ.
సరే, మా ఇద్దరు తినేసాం కదా.
మీరు బయటికి పోండి. బయటికి వెళ్ళమన్నా.
నందిని ఉప్పే లేదంట నాన్నకి.
సాల్ట్ ఎందుకమ్మా? అన్నా తెలుసన్నా, సాల్ట్ ఎందుకమ్మా? సాల్ట్ సాల్ట్.
నీకేంటి రెండు కూరలు వేసారు?
ఇది చికెన్ కర్రీ, ఇది ఫిష్.
ఆహా, బిర్యానీలో ఫిష్ పులుసు.
ఆహా, చికెన్ గ్రేవీనే ఫిష్ ముక్కలు.
ఆహా, ఫిష్ ముక్కలు వేసిందా?
మిరపకాయ చూసారా? పండు వరకు ఇప్పుడు నంచుకొని గిన్నె అన్నం మొత్తం తినేస్తాడు ఆయన.
ఏ తీస్తే
కావాలంటే నైట్ టైం.
ఏమైంది బండి తాళం అంటే?
బావ దగ్గరే ఉంటుంది నా దగ్గర. ఇదిగో ఇదిగో ఇదిగో.
ఏంటిది?
దానికి
ఏ బండి తాళం ఎందుకు మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి?
బిర్యానీ తింటావు. కూరేసి ఇచ్చాను నందిని దానికి.
ఇంకా గారం తిను, గారం తిను.
ఏయ్.
అమ్మో, నేను తినలేను ఇప్పుడు ఇవన్నీ.
బండి తాళం ఎందుకు అంటున్నా? ఇక్కడేగా, ఇక్కడేగా కొట్టు.
తిత్తిరైతే అది ఉన్నాయి. నువ్వు చేప ముక్క తినవు కదమ్మా. వద్దు.
బిర్యానీ బాగుంది. మధ్యాహ్నం కన్నా ఇప్పుడు బాగుందా?
చేపల పులుసు బాగా వచ్చింది నాకు. నేనైతే తినేసానండి. చేపల పులుసు వేసుకొని నీట్గా.
మా పిన్ని ఇచ్చిద్ది లేట్.
చెయ్యి కూడా ఇప్పుడే కడుక్కున్నాను. వీళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేశారు.
ఇంకో నందిని పెడితే.
నేను తిన్నా, వద్దులే.
మీ నాన్నకేం పెట్టావు? మజ్జిగన్నం, మిరపకాయ.
పెరుగన్నం మిరపకాయ.
నైట్ పూట నాన్ వెజ్ తినరా అంట ఆయన, అందుకోసం.
నాన్ వెజ్ తినడా ఆయన నైట్ పూట.
నైట్.
కర్రీస్ ఏం తినడా ఆయన ఇష్టంగా.
కూరగాయలు ఆయన ఎక్కువ తినేది.
పవన్ గారు తింటున్నాడా?
మధ్యాహ్నం భోజనాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు నైట్ భోజనాలు మొదలెట్టారు.
తిన్నా తిను.
ఆయన దాంట్లోకి
ఏదో ఒకటి పెట్టేయచ్చు.
చింతలు రాడంట.
మరి రేపు ఆదివారం కొంచెం ఫోటోలు కట్టి వెళ్తారా?
సన్న వస్తాను చిన్న అమ్మా విజయకుమార్ ఉంటావు కదా?
ఆహా, రేపు కాదు, అలానే బాగోలేదు కదా, నాసలు జాయిన్ చేశారు. తర్వాత చెప్తాను, రమ్మన్నారు.
ఎలా తీసుకెళ్ళి పిల్లలు అలా శుభ్రంగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హడావిడిగా పొద్దునుంచి గందరగోళంగా పిల్లలతో హడావిడిగా అయిపోయింది.
నీకు ఆదివారం అసలు మధ్యలో అయినా వెళ్ళొచ్చు మనం ఆయన చెప్తే.
ఇంక ఇప్పుడైతే తినేసాము.
సరే.
ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం, 9 అయింది. ఈరోజు అయితే ఇంత హడావిడి హడావిడి హడావిడిగా అయ్యిందనమాట. పని దగ్గరకు కూడా 2 సార్లు వెళ్ళొచ్చాము.
సరే పెద్ద సీన్
ఆగాయండి.
ఇంకా అయిపోయింది. వీళ్ళు కూడా వస్తారు మా పిల్లలు. ఇప్పుడైతే వీళ్ళని తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం.
ఏదో కనిపిస్తుంది అంటే ఏంటి?
ఇవాళంతా ఫుల్ ఎంజాయ్ అయిపోయింది, హ్యాపీగా గడిచింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.